పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం కాలనీకి చెందినటువంటి మొండి శ్రీను ఆటో పైన ఉల్లిపాయలు అమ్ముకొంచు జీవనోపాధిని కొనసాగిస్తూ ఉండేవాడు. అతడు నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. మొండి శ్రీను అనారోగ్యం కారణంగా మరణించాడు. అయితే ప్రధాన సంపదన పరుడైనటువంటి మొండి శ్రీనుకి ముగ్గురు ఆడపిల్లలు కావటం వలన మొండి శ్రీను అకాలంగా మరణించడం వలన వారి కుటుంబం మరింత పేద కుటుంబంగా మారిపోయింది. వారి కుటుంబ పరిస్థితిని చేబ్రోలు జన సైనికులు, జిల్లా జనసేన కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్కు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. జ్యోతుల శ్రీనివాసులు వెంటనే స్పందించి చేబ్రోలు జనసేన నాయకులతో కలిసి కాలనీలో గల మొండి శ్రీను ఇంటికి వెళ్లి మొండి శ్రీను కుటుంబాన్ని, భార్య మొండి చంటమ్మ, కుమార్తెలు దేవి, వినోదిని, మల్లికలను జనసేన జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాసులు పరామర్శించి మొండి శ్రీను మరణం పట్ల విచారం వ్యక్తం చేశారు. అనంతరం ముగ్గురు కుమార్తెలు దేవి, వినోదిని, మల్లికకు ఆర్థిక సహాయాన్ని అందించి నెల రోజులకు సరిపడే కిరాణా సామాన్లను చేబ్రోలు గ్రామ జనసేన సైనికులు, నాయకులు, జన సైనికులు సమక్షంలో వారికి అందజేశారు. ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ చదువుకుంటున్న మొండి శ్రీను కుమార్తెలైన వినోదిని, మల్లికలకు విద్యకు కావలసినటువంటి ఖర్చులకు ఆర్థిక సహాయం కూడా అందిస్తాను అంటూ భవిష్యత్తులో వారికి ఉపాధి అవకాశాలు కూడా జనసేన పార్టీ తరపున కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాస్ వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని చేబ్రోలు గ్రామ జనసేన నాయకులు ఎలుగుబంటి దొరబాబు, చేదులూరి త్రిమూర్తులు, అల్లం దొరబాబు, సకినాల వీరన్న, బత్తుల రాజు, కర్నిడి వీరబాబు, గొలుసుపూడి ఆనందరావు, దూడల ముద్దుల ఓరుగంటి రాంబాబు, ఉలువల శ్రీను, సకినాల చక్ర భద్రిరెడ్డి, పూసల గంటా గోపి, సకినాల లచ్చబాబు, తోగర స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఏ పక్క నుంచో ఇటువైపు అది.
ఏదో మీకు చిన్న సాయం ఇది, కానీ ఫ్యూచర్లో మీకు ఉపయోగపడేలాగా మేము మంచి పని చేసి పెడతాం. ఏమ్మా? మీ చదువుల్లో కానీ, మీ
అదేండి బాబు మీకు.
అది డెత్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత
చదువుల విషయంలో కానీ ఏదైనా ఇవన్నీ మేము హెల్ప్ చేసి పెడతాం. మీ ఇక్కడ మన దొరబాబు అనే వీళ్ళందరూ, గోపి వాళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ మీకు చదువులకి కావాల్సినవన్నీ నాకు చెప్తారు. మీకు మంచి చదువు మన పార్టీ ద్వారా అందిద్దాం, జనసేన ద్వారా. ఏమ్మా జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
అది డెత్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఈ మెడికల్ రిపోర్ట్ అన్నీ అది రావాలి కదా. అది వచ్చిన తర్వాత ఏమైనా ఉంటే ఒకవేళ అవకాశం ఉంటే మనం చేయించు.
అదే ఏమైనా వచ్చిన తర్వాత ఫైల్ తయారు చేసి అక్కడ పెడతాను. మన పార్టీ ద్వారా ఏమన్నా అవకాశం ఉంటే చేసి పెడతాం. ఇది రాకపోయినా మీరేం వర్రీ అవ్వకండి అమ్మా. మీకు సంబంధించి ఫ్యూచర్లో మీకు.